ఏపీలో 4 ఎంపీ సీట్ల మీద టీడీపీ కసరత్తు జరుగుతోంది. విజయనగరం, ఒంగోలు, అనంతపురం, కడప ఈ 4 ఎంపీ సీట్లకి ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. ఈ నాలుగిటి మీద కూడా సామాజిక సమీకరణానికి టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ప్రయారిటీ ఇస్తున్నారు. తర్వాత తూర్పు కాపులకేమో విజయనగరం ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. శ్రీకాకుళం, అనకాపల్లి ఈ 2 సీట్లు కొప్పుల వెలమలకు ఆల్రెడీ టీడీపీ, బీజేపీ ఇచ్చినాయి. ఇప్పుడు విశాఖ బరిలో కమ్మ అభ్యర్థిగా కమ్మ క్యాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు భరత్ని నిల్చోబెట్టారు. ఇక విజయనగరంలో 2 లక్షల మందికి పైగా తూర్పు కాపుల ఓట్లు ఉన్నాయి. అందుకని చెప్పేసి విజయనగరం తూర్పు కాపులకి ఇవ్వాలని చెప్పేసి బాబు డిసైడ్ అయ్యారు. అలాగే కళా వెంకట్రావు కానీ, గేదెల శ్రీనివాస్ కానీ, మీసాల గీత కానీ వీళ్ళ పేర్లు ఇంకా పరిశీలనలోనే. కళా వెంకట్రావు సీనియర్ నేత, ఆయనకి ఇంతవరకు ఎక్కడిస్తారనేది తెలియలేదు. ఇంకా అశోక్ గజపతిరాజు పేరు కూడా దీనికి విజయనగరానికి పరిశీలించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఒంగోలు, కడప ఎంపీ సీట్లలో అయితే రెడ్డి వర్గానికే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ క్యాస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ ఓట్లు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా మిగతా పార్టీలు కూడా రెడ్డి వర్గానికి ఇచ్చినాయి కాబట్టి ఒంగోలు, కడపలో ఎంపీ సీట్లలో రెడ్డి వర్గానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే అనంతపురంకి వచ్చేసరికి అనంతపురంలో బీసీ క్యాండిడేట్కి ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. టీడీపీకి సంబంధించినటువంటి ఇంకా 4 పెండింగ్లో ఉన్నటువంటి ఎంపీ స్థానాల మీద ఇవాళ సాయంత్రం లేదా రేపు టీడీపీ ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం 17 ఎంపీ స్థానాలలో టీడీపీ పోటీ చేస్తుంది. ఇందులో నలుగురు అభ్యర్థులను ఇంకా ప్రకటించాల్సి ఉంది. అటు అసెంబ్లీకి కూడా ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. వాటిని కూడా ఇవాళ సాయంత్రం రేపటిలోప టీడీపీ నుంచి లిస్టు బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.